ఇంకా లాస్ట్ వీడియోలో అయితే రామోజీ ఫిల్మ్ సిటీ బడ్జెట్ గురించి అండ్ బాహుబలి సెట్ గురించి మొత్తం క్లారిటీగా చూపించాను కదా. ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? చంద్రముఖి ప్యాలెస్ దగ్గరికి. ఎంత బాగుందో చూసారా? ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు welcome to the SweeyAmshI Telugu Vlogs. Video మొత్తం చూడండి, లైక్ చేయడం షేర్ చేయడం మర్చిపోకండి. ప్యాలెస్కి వెళ్లే ముందు మన జ్యోతిక ఎంట్రీతో అయితే స్టార్ట్ అవుతున్నాం. జ్యోతిక గారు చూసారా ఎంత అందంగా ఉన్నారో ఈ పిక్చర్లో. అండ్ చంద్రముఖి గెటప్లో ఉన్న పిక్చర్ అయితే ఇక్కడ యూస్ చేశారు. ఇంకా లోపలికి వెళ్ళాక ఇలా ఉంటుంది భవనం. ఎంత పెద్ద భవనం అంటే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ అందరూ ఎందుకు క్యూ కట్టారనుకుంటున్నారా? ఇక్కడైతే ఫొటోస్ దిగుతున్నారు. ఫొటోస్ అన్నీ మనం లాస్ట్లో కలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మిర్రర్ చూసారా? రియల్ మిర్రర్ అయితే ఇక్కడ యూస్ చేశారు. ఇంకా చంద్రముఖి సెట్లో ఉండే పాతకాలపు వస్తువులు అన్నీ ఇక్కడే అరేంజ్ చేశారు. నేను ఫోటో దిగుతున్నానా, పక్కకి ఇద్దరు పిల్లలు కూడా వచ్చి ఫొటోస్ దిగడానికి రెడీగా ఉన్నారు. సో నేను అక్కడి నుంచి తప్పుకున్నాను. ఇంకా పక్కకి చూసారంటే ఇక్కడ చైర్స్ అయితే ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి అంటే మనం రాజుల కాలంలో చూసే చైర్స్ ఎలా ఉంటాయో ఆ విధంగా ఉన్నాయి. ఇంకా పైకెక్కి చూసారంటే మనం మొత్తం కనిపిస్తుంది. ఎంత పెద్దగా ఉందో చూసారా, చాలా పెద్దగా ఉంది. అండ్ లెఫ్ట్ సైడ్లో చూసినట్లయితే ఒక టీవీ ఉంది. ఆ టీవీలో అక్కడ షూటింగ్ అంటే ఈ భవనంలో షూటింగ్ ఏమేమి జరిగింది, ఆ సాంగ్ గురించి మొత్తం క్లారిటీగా మనకైతే పెట్టారన్నట్టు. ఆ సాంగ్ అయితే పెడుతూ ఉన్నారు. సో ఆ సాంగ్ని నేను వినిపించాలనుకుంటే కాపీరైట్స్ పడతాయని వినిపించలేదు. వైట్ డ్రెస్ వేసుకొని నేను కూడా లకలక లక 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 లాగున్నానా. ఇంకా లోపల నుంచి కొంచెం బయటికి వచ్చాకైతే మనకి ఇక్కడ చంద్రముఖి పిక్చర్ ఉంటుంది కదా, అదైతే చూపిస్తారు. సో దాని మీద లైట్ ఫోకస్ పడడం వల్ల అది క్లారిటీగా కనిపించలేదు. పక్కకు చూసినట్లయితే ఒక బాక్స్ అయితే ఉంటుంది, చంద్రముఖి బాక్స్, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ బాక్స్ కనిపిస్తుంది కదా, అది చంద్రముఖి బాక్స్ అన్నట్టు. చంద్రముఖి నగలన్నీ చూపిస్తూ ఉంటుంది కదా, ఆ బాక్స్ ఈ బాక్సే అన్నట్టు. ఇక్కడ మనం చూసినట్లయితే నటరాజ విగ్రహం కనిపిస్తుంది కదా. ఇక్కడైతే నేను ఆ పోజ్ పెట్టడానికి చాలా కష్టపడ్డాను, అష్ట కష్టాలు పడి లాస్ట్కి అయితే ఏదో ట్రై చేశాను, పెట్టాను. సాంగ్లో చూసినట్లయితే ఈ విగ్రహం దగ్గరనే మనం మొత్తం షూటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది, ఆ సాంగ్లో కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా బుడ్డిది అయితే పైనుంచి దిగుతూ వస్తుంది. స్లో మోషన్ ట్రై చేశాను, ఆల్రెడీ అది స్లో మోషన్లోనే నడుస్తుంది అనిపించింది. సో అలా నడుస్తూ వస్తుంది. అది కూడా మనం సినిమాలో చూసినట్లయితే రజనీకాంత్ గారు అక్కడ నుంచి పైనుంచి నడుచుకుంటూ వచ్చే ఉంటుంది కదా, ఆ సీన్లో అయితే మనకి స్టెప్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు. ఇక్కడ టీవీ పెట్టారని చెప్పాను కదా, ఆ సాంగ్ని అయితే చూసుకుంటూ అందరూ ఇలా ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు. ఆ రోజైతే చాలా మంది వచ్చారు, ఒక 10,000 మెంబర్స్ అయితే వచ్చారు. ఒకసారి సెట్ మొత్తాన్ని ఒక లుక్ వేసి వద్దామా, పదండి.
ఇంకా సెట్ నుంచి బయటకు వచ్చాకైతే మేము వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాము. అది ఏం ప్లేస్ అనేది ఎలా ఉంటుందనేది చూపిస్తాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే జర్నీ చేయాల్సింది వస్తుంది. ఆల్రెడీ ఎండకి మేము ఎలా అయిపోయామో చూసారా, ఇంకా ఓపిక అంతా నశించిపోయింది. బట్ ఏంటంటే <laughs> ఇంకా తిరగాలి కాబట్టి మనం అంత డబ్బులు పెట్టుకొని అంతసేపు స్పెండ్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అన్నీ కవర్ చేసుకొని వెళ్ళాలి. సో అయితే మేము బయటికి వచ్చాక ఇక్కడ మనకి చాలా షూటింగ్స్ అయితే జరుగుతాయి. అంటే బిల్డింగ్స్ అన్నీ చూసారు కదా, అవన్నీ రియల్ బిల్డింగ్స్ అయితే కాదు. ఇక్కడ షూటింగ్ పర్పస్ కోసం మాత్రం వీటిని యూజ్ చేస్తారు. ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడైతే ఈ షో లేదు. సో ఈ షో ఎలా ఉంటుంది అనేది వెళ్ళేసి వద్దాం పదండి. ఇంకా లైవ్ షో అంట ఎలా ఉంటుందో చూద్దాం పదండి. బయట అయితే ఇలా అయితే డెకరేషన్ చేశారు. చూస్తే మాత్రం కొంచెం భయంకరంగానే అనిపించింది. సరే లోపల ఏముంటుంది ఎలా ఉంటుంది అనేది చూసేద్దాం పదండి. ఇంకా లోపలికి వచ్చాక అయితే మనకి ఈ విధంగా సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ వీళ్ళ బొమ్మలతో అయితే అరేంజ్ చేశారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళాక అవతార్ మూవీ ఎలా తీశారు అనే దాని గురించి క్లారిటీగా ఉంటుంది, చూపిస్తాను. అసలు ఎంతమంది జనాలు ఉన్నారో చూసారా. ఆ రోజైతే చెప్పాను కదా ఒక 10,000 మెంబర్స్ వచ్చారని చెప్పేసి. సో ఒక్కొక్క షోకి అయితే చాలా మంది అయితే జనాలు వచ్చారు. సినిమా వాళ్ళ photos, Allu Arjun photo and అలా సినిమా వాళ్ళ ఫొటోస్ అన్నీ అయితే ఇక్కడైతే అరేంజ్ చేశారు. సుకుమార్ గారిది, అల్లు అర్జున్ గారిది ఈ విధంగా పిక్చర్స్ అయితే ఉన్నాయి. ఇంకా అసలు లోపలికి వెళ్ళాక ఇక సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ వీళ్ళ ఫొటోస్ అయితే ఉన్నాయి అన్నట్టు. ఇంకా అసలు లోపలికి వెళ్ళాక అసలు షో అనేది స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా 3D ఎఫెక్ట్స్తోనైతే అరేంజ్ చేశారు. ఇక్కడ ఫొటోస్ అయితే భలే వచ్చాయి అసలు. ఇంకా నేనైతే వీడియోస్ తీసుకుంటూనే ఉన్నాను కాబట్టి ఫొటోస్ అసలు ఎక్కువ తీయలేదు. సో కాస్త ముందుకెళ్ళాక అసలు ఏంటి ఆ షో అనేది కొంచెం కూడా ఐడియా లేకుండే ఫస్ట్. ఇంకా ఈ అమ్మాయి వచ్చేసి హాయ్ చెప్తుంటే డ్యాన్స్ వస్తుందేమో అని అనుకున్నాం, బట్ అది కాదు. ఏంటంటే తను బ్లాక్ డ్రెస్లో ఉంది కదా, తను ఏం యాక్షన్స్ చేస్తుందో అవతార్ మూవీలో హీరోయిన్ యాక్షన్స్ అన్నీ అక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు. ఈ విధంగానే అవతార్ మూవీ అంతా క్రియేట్ చేశారన్నట్టు. అంటే షూటింగ్ అంతా ఈ విధంగానే చేశారు. ఇక్కడ తను ఏం చేస్తుందో సేమ్ అక్కడ మనం స్క్రీన్లో చూసినట్లయితే అవతార్ సినిమాలో హీరోయిన్ ఎలా చేస్తుందో అలా చేస్తుంది అన్నట్టు. తిని చేసేవన్నీ ఆ అమ్మాయి చేస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ విధంగానే షూటింగ్ అనేది అవతార్లో చేశారని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారన్నట్టు. ఇంకా మా బుడ్డిదైతే స్పెట్స్ పెట్టుకొని మరీ చూసేస్తుంది అది ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి. బట్ ఏంటి అనేది దానికి క్లారిటీగా అర్థం కాలేదు. ఆ స్క్రీన్లో ఆ అమ్మాయి కూడా ఈ అమ్మాయిలానే చేస్తుంది అని చెప్పేసి ఆ విషయం అర్థం కాలేదు. తినైతే భలే చేసింది అన్నీ. సో తర్వాత మేమైతే బయటికి అయితే వచ్చాం. బయటికి వచ్చే ముందు కూడా మనకి ఈ విధంగా అయితే అవతార్ సినిమాలో ఉన్నవన్నీ ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు.
ఇక్కడ కూడా మనం వీడియోలో చూసినట్లయితే మనం ఇలా గ్రీన్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, మనం ఇక్కడ గ్రీన్ బ్యాక్గ్రౌండ్లో నడుస్తున్నప్పుడు ఏదో బ్రిడ్జ్ పైన ఉన్నట్టు, అంటే ఏదో ఫారెన్లో ఉన్న ఫీలింగ్తోనైతే మనకి వీడియో అయితే కనిపిస్తుంది కదా స్క్రీన్లో. ఇలా తీశారు. ఇది కూడా నేను ఫస్ట్ టైం చూడడం, చాలా బాగా అనిపించింది ఇది కూడా ఎక్స్పీరియన్స్ చేయడం అనేది. తర్వాత ఆ షో అయిన తర్వాత మనం ఎగ్జిట్ అయ్యే టైంకి ఇది మాత్రం మనకు కనిపిస్తుంది అన్నట్టు. ఇంకా అక్కడి నుంచి ఎగ్జిట్ అయిపోయి మనం బయటికి రావడమే ఉంటుంది. ఈ వ్యూ అయిపోయిన తర్వాత దీన్ని కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా అందరు ఇక్కడ ఫొటోస్ వీడియోస్ దిగుతూనే ఉన్నారు, బాగా అనిపించింది. బుడ్డిదాన్ని చూసారా, అక్కడ స్పెట్స్ పెట్టుకొని తలకాయ కొట్టుకుంటుంది, ఏంటి గోల ఏంటి నాకు ఇది అని చెప్పేసి. ఇంకా కాస్త ముందుకు వచ్చాక ఫొటోస్ అయితే క్లారిటీగా కనిపిస్తాయి. మేము కూడా ముందుకు వచ్చి అయితే వీడియోస్ అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి బయటికి వచ్చాక మనకి అది స్క్రీన్లో మనం ఇక్కడ తిరిగిందంతా ప్లేస్ అంతా రికార్డ్ అయి ఉంటుంది కదా, ఆ వీడియో అయితే మనం తీసుకోవచ్చు. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది బయటకు వచ్చాక చూసుకోవచ్చు. చూసుకొని అక్కడ మనకి నచ్చితే ఆ వీడియోని అనేది మనం తీసుకోవచ్చు అన్నట్టు. సో మేమైతే ఏం తీసుకోలేదు, బట్ చూసామంతే, బాగా అనిపించింది ఇది కూడా. ఇంకా అక్కడ నుంచి బయటికి వచ్చాకైతే మనం ఇట్లా బిల్డింగ్స్ దగ్గర కూర్చోవడానికి కూడా చైర్స్ అలా అలో చేశారన్నట్టు, అంటే సోఫాస్ లాగా చిన్న చిన్న బెంచెస్ లాగా అయితే ఉంచారు. సో అక్కడ కూర్చొని అయితే మనం ఆ వ్యూ అంతా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా చిన్నదైతే మంచిగా సైకిల్ తొక్కుకుంటూ అక్కడంతా చూసుకుంటూ ఎంజాయ్ చేసింది. ఇంకా అసలు ముందుకు వచ్చాకైతే ఇక్కడ చిలక మాట్లాడుతుంది అంటారు కదా, అది ఉంటుంది అన్నట్టు. దాంతో అయితే ఫొటోస్ దిగారు చాలామంది. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడే ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ దిగాం కాబట్టి ఈసారి అయితే ఎలాంటి ఫొటోస్ అయితే దిగలేదు. సో నెక్స్ట్ వచ్చేసి బర్డ్స్ దగ్గరికి అయితే వెళ్ళాం. ఇంకా బర్డ్స్ వీడియో అయితే చాలా పెద్దగా ఉంటుంది. బటర్ఫ్లైస్ బర్డ్స్ వీడియో అయితే వేరే ఒక వీడియో అయితే క్రియేట్ చేసి పెడతాను, ఎందుకంటే ఇదంతా పెద్దగా ఉంటుంది కదా, దీంట్లోనే యాడ్ చేస్తే బోర్ వచ్చేస్తుంది మీకు చూసి చూసి. సో ఆ వీడియో అయితే సపరేట్గా పెడతాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం, వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.